నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి రైతు రుణమాఫీ, రైతు భరోసా విషయంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ధర్నా చేస్తూ ఉంది. రైతులకు ఇస్తానటువంటి రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాలంటూ ఇవాళ మహేశ్వరంలో భారీ ఎత్తున కేటీఆర్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతోంది. ఇదే అంశంపైన మాట్లాడదాం. లోకల్ స్థానిక సర్పంచులు ఉన్నారు. అసలు దేనికోసము ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తున్నటువంటి పాలన పైన కావచ్చు, వాటన్నిటిపైన కూడా ఎదుర్కొంటూనే ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు ధర్నాలు చేస్తూనే ఉన్నారు. మాట్లాడి మరిన్ని విషయాలు చర్చిద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ భారీ ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నారు? మొన్న కూడా ఒకసారి చేసినారు. సో ఎట్లా చూస్తారు రుణమాఫీ విషయం?
అంటే ఈరోజు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ అందరికీ చేసినామని చెప్పని చెప్తా ఉన్నారు. కానీ నిజానికి స్థానికంగా చూస్తే ఎక్కడ ఏ గ్రామంలో చూసినా, ఎక్కడ ఏ మండల కేంద్రంలో చూసినా, ఏ బ్యాంకులలో చూసినా థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్కి మించి ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ వీళ్ళు ఎవరికీ చేయలేదు. అయినా వీళ్ళు డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు అన్కండిషనల్గా, అంటే ఎటువంటి నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరు తెచ్చుకోండి, రెండు లక్షల వరకు ప్రతి ఒక్కరికి మాఫ్ చేస్తానని చెప్పి ఆ రోజు పదవిలోకి రాకముందు చెప్పడం జరిగింది. డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు వాళ్ళు చేస్తాను. కానీ ఈరోజు వచ్చిన తర్వాత ఆధార్ కార్డు అంటారు, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి పెళ్ళి అయిందా అని అడుగుతారు. ఈ రకమైన అన్నీ మాట్లాడుతూ ఇంతవరకు కనీసం చేయకపోగా ఇప్పుడు మళ్ళీ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరిని రైతు వేదికల దగ్గరికి, ఆఫీసుల దగ్గరికి పిలుచుకోవడము, వాళ్ళని రకరకాల ప్రలోభాలకు గురి చేస్తూ, వాళ్ళని అయోమయంలో గురి చేస్తూ, వాళ్ళని అగ్రికల్చర్ చేసుకోకుండా వాళ్ళని ఆఫీసుల చుట్టూ తిప్పుతూ వాళ్ళని ఒక రకమైన టైంపాస్ చేయడం తప్పించి, అంటే ఇష్యూను డైవర్ట్ చేయడానికి కొంత కాలయాపన చేస్తూ ఉన్నాడు తప్పించి ఇంతవరకు వాళ్ళ గురించి మళ్ళీ ఆ రెండు లక్షల వరకు అన్కండిషనల్గా రుణమాఫీ చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. అలాగే రైతు బంధు విషయంలో ప్రతి ఒక్కరికి పదివేలు కాదు బిచ్చమ్మ లెక్క ఇస్తా ఉన్నాడు అప్పుడు కేసీఆర్, మేము పదిహేను వేలు ఇస్తాం వాళ్ళకి రైతులకని మాట్లాడిన ఈ వ్యక్తి పదిహేను వేలు ఇంతవరకు రైతు బంధు దాని ఊసు లేదు, ఏ రకమైన ఆలోచన లేదు. ఎంతసేపటికి వీటన్నిటిని డైవర్ట్ చేయడానికి ఒక ఫోర్త్ సిటీ అని చెప్పి వాళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవడానికి దీన్ని ఫోర్త్ సిటీగా ప్రకటించి, ఎందుకంటే ఆయన ఆయన ప్రాపర్గా కూడా ఆయన చేసేది రియల్ ఎస్టేట్ బిజినెస్ కాబట్టి ఆ రకంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఏ ఒక్కటి కూడా గ్రామాలలో ఒక ఒక బస్సు ఒకటి ఇచ్చినామంటున్నారు, అది నడుస్తున్న బస్సులో ఫ్రీ ఇవ్వడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా ప్రత్యేకంగా ఐదు వందలు సిలిండర్ది కానీ, రెండు వేల ఐదు వందలు మహిళా జ్యోతి కానీ, గృహ నిర్మాణాలు కానీ అన్నీ డిసెంబర్ తొమ్మిది నుంచి వస్తాయని చెప్పి మాట్లాడిన వ్యక్తి మరి ఈరోజు ఎక్కడ పోయినాయి, ఏ రకంగా పోయినాయి? ప్రతిరోజు నోరు తెరిస్తే ఎంతసేపటికి అపోజిషన్ మీద, అంటే పది ఏండ్లు మన తెలంగాణ జాతిపితలుగా భావించే కేసీఆర్ గారి మీద ఎంతసేపటికి నిందలు వేయడానికి తప్పించి వాళ్ళు చేస్తున్నది ఏంటి? ఇంతవరకు తొమ్మిది పది నెలలు అవుతున్నాం, గ్రామ పంచాయతీలో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి విధిల్చకపోగా ఏ రకంగా ఊర్లు బాగుపడతాయి? ఈయన ఎంతసేపటికి వీళ్ళ పబ్బం Delhi to Hyderabad, Hyderabad to Delhi రెగ్యులర్గా తిరగడానికే సరిపోతుంది తప్ప ఇక్కడున్న వాళ్ళని ఎవరు చూస్తూ ఉన్నారు? అందులో సీఎం గారు ఒక మాట, ముఖ్య మంత్రులు ఒక మాట, ఎమ్మెల్యేలు ఒక మాట, అధికారులు ఒక మాట, దీనికి ఒక్కటికి ఒకదానికి పొంతన లేకుండా ప్రతిరోజు జనాలను ఒక ఒక రకమైన అంటే దాంట్లో revanth reddy గారే ముందుంటారు. ఎందుకంటే ఆయన్నే ఈరోజు మాట్లాడింది అసెంబ్లీలో ఒక రకంగా మాట్లాడతారు, తర్వాత ఒక రకంగా మాట్లాడతారు. ఈరోజు ఈ రకమైన ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు జనాలందరినీ. వీ వీటన్నిటి నుంచి డైవర్ట్ చేయడానికి హైడ్రా అనేది ఒక కొత్త నాటకం. మూసీ ప్రక్షాళన కోసం లక్ష యాభై వేల కోట్లు పెట్టడం ఏంది అంటే దానివల్ల ఏంటి, ఆ మూసీలలో వరదలు వస్తాయి, సుందరీకరణ కొట్టుకోపోతుంది కాబట్టి లక్ష యాభై వేల కోట్ల లోపల వేసుకున్న లెక్కల పత్రాలు ఉండవు అనే ఆలోచనతోటి ఇలా మూసీ దాని ప్రక్షాళన అని చెప్పి తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే అది తీసుకొచ్చాం, కానీ అన్ని డబ్బులు ఖర్చు పెట్టే బదులు ప్రజల కోసం పబ్లిక్ డెవలప్ కోసం పెడదామని చెప్పి అప్పుడు ఆపారని. మరి ఈయన పబ్లిక్ డెవలప్మెంట్ కోసం గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి కానీ ఏది ఇవ్వకుండా ఈరోజు మూసీ మీద పడ్డాడంటే దాన్ని ఎవరు స్వార్థం కోసం, అందులో ఎవరిని బలి చేయడానికి ప్రయత్నిస్తుండు? ఆ మూసీలో జనాలందరినీ హైడ్రా అని చెప్పి కూలగొట్టడం, మిగతా జనాలను అందులో పడేయడం తప్పించి ఏ రకమైన ఉపయోగం ఉంది ఈయన వల్ల? ఈయన పదవిని కాపాడుకోవడానికి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న మొన్న కొంతమంది మహిళా మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది వ్యక్తిగత విషయాల గురించి. అది ఆ మహిళ కాబట్టి ఆమెకే వదిలేస్తూ ఉన్నాం మేము, కానీ ఎంతవరకు సమంజసం అది? వాళ్ళ వ్యక్తిగత దాంట్లోకి దూరి ఒక మనిషిని అంటే ఆ రకంగా మాట్లాడదలుచుకుంటే వీళ్ళ మీద మాట్లాడడానికి ఏం లేవా? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళు ఈరోజు ఈ స్థాయిలో ఉండి మాట్లాడడం అనేది శోచనీయం, నిజంగా కూడా ఒక అవమానం. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్కి ఈ మంత్రులు చదువురాని మంత్రులా చదువుకున్న మంత్రులా నాకు తెలియదు, కానీ వీళ్ళ వల్ల రేపు రాబోయే తరాలకు వచ్చే డెవలప్మెంట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ ప్రతిదీ ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది తీసుకొచ్చి పెట్టినాడు కేసీఆర్. వీళ్ళ పుణ్యమా అని ఇది ఇంచుమించుగా అంతా పోయింది. అది వచ్చేవాళ్ళు అంటే హైదరాబాదు అంటే ఒక రకమైన అందరికీ ఇంతవరకు ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర తెలంగాణ పంచాయతీ అనేది కూడా లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో హైదరాబాద్ ఉండేది. కానీ ఈరోజు ఆ వాతావరణం పోయింది. ఎందుకంటే అంతకుముందు ఈ revanth reddy వచ్చినా ఎవరు వచ్చినా టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవరు వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళు చెయ్యని పనుల గురించి ఏదైనా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు టీఆర్ఎస్ భవన్ పైన కానీ లేదా వివిధ మంత్రుల మీద కానీ ఎవరి మీద అంటే వాళ్ళ మీద మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు revanth reddy గారు. మీరు మీ మెడలు వంచి, మీ ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా రైతులకు మొత్తం రుణమాఫీ అయ్యేంత వరకు ఆ కేటీఆర్ గారు కానీ మా సబితమ్మ గారు కానీ నిద్రపోయేది లేదు. మిమ్మల్ని ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేపించే విధంగా మేము అపోజిషన్లో ఉన్న ప్రయత్నం చేస్తాం, రైతుల తరఫున పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
అంటే ఆల్రెడీ రుణమాఫీ మొత్తం పూర్తిగా చేసేసినామని ముఖ్యమంత్రి ఒకనొక సభలో మాట్లాడడం జరిగింది.
ఎక్కడ కూడా జరగలే. మీరు ఇప్పుడు ప్రతి ఊరికి ప్రతి బ్యాంక్ దగ్గరికి వెళ్తే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రమే జరిగింది తప్ప ఇంతవరకు జరిగింది. ఒకవేళ నిజంగానే వాళ్ళు అన్నట్టు వంద పర్సెంట్ ఒకవేళ జరిగి ఉంటే ఇలా రైతు వేదికల దగ్గర ఆధార్ కార్డులు ఎందుకు ఇస్తూ ఉన్నారు, రేషన్ కార్డులు ఎందుకు ఇస్తూ ఉన్నారు? వాళ్ళే అంటున్నారు కదా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందని. అయిపోయిన తర్వాత ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నారు మరి? అంటే వాళ్ళకు కూడా తెలిసి ఇది జరగలేదని. వాళ్ళ ఆరు ఇప్పుడు ఖాళీ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే ముప్పై నాలుగు లక్షల కోట్లు, ముప్పై నాలుగు లక్షల పైన కోట్లు అయినాయి. రెండు లక్షల దానికి పద్దెనిమిది వేల కోట్లు ఎలా అవుతాయి? అంటే వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వ్యవసాయ మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళకు కూడా తెలిసి విషయాలు. పబ్లిక్ని ఒక రకమైన ఆలోచన విధానంగా వాళ్ళని ఒక పిచ్చోళ్ళని చేయడానికి, వాళ్ళని ఒక రకంగా అయోమయానికి గురి చేయడానికి రకరకాల ప్రలోభాలు, రకరకాల మాటలు చెప్తా ఉన్నారు తప్ప.
ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ కావాల్సుకొని ప్రభుత్వం పైన ఒక ప్రాపగండం మోపుతా ఉంది. చిన్న సమస్య వచ్చినా దాన్ని పెద్దగా చేసి చూపిస్తూ ఉంది. కావాల్సుకున్న వాళ్ళనే కొంతమందులు కొంతమంది బీఆర్ఎస్కి నెగిటివ్గా చేస్తారు.
ఇప్పుడు ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీ మీద అభాండం వేస్తూ ఉన్నారు. నేను ఈరోజు మీతో కోరదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు రైతు రుణమాఫీ కాలేదని నిన్న మొన్న ఆల్రెడీ మనకు రైతు వేదికల వద్ద ఏవో అగ్రికల్చర్ ఏవోల దగ్గర, ఏడీల దగ్గర మొత్తం లిస్ట్ అంతా వాళ్ళ దగ్గరకు వచ్చేసింది. అంటే వాళ్ళందరూ ఎవరు మాకు రుణమాఫీ కాలేదని వచ్చారు కదా, మరి ఎందుకు మీరు ఈరోజు కౌంటర్లు ఓపెన్ చేసారు? మరి మిమ్మల్ని ఎవరు బదనాం చేస్తారు? మీ అంతలో మీరే కావాలని ఆపోజిషన్ వాళ్ళ మీద రాళ్ళు పడేస్తూ ఉన్నారు తప్పించి మీరు వంద పర్సెంట్ రుణమాఫీ, మేము మీరు వంద పర్సెంట్ రుణమాఫీ చేస్తే ఇవ్వాలి. ఇంతమంది రైతులు ఎందుకు వస్తారు ఏ మీటింగ్కైనా దేనికైనా? అందుకే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మళ్ళీ ఒకసారి కళ్ళు తెరుచుకొని క్లారిటీగా అధికారుల దగ్గరికి వెళ్ళి మొత్తం తెప్పించుకొని అప్పుడు ఎంతవరకు అయింది ఎంతవరకు కాలేదని తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అంటే ఇదే తిరగబోతే తర్వాత కార్యాచరణ ఎలా ఉండవుతుంది? ఆల్రెడీ మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నారు, దసరా తర్వాత ఖచ్చితంగా ఢిల్లీకి కూడా పోయి కొట్లాడదామని చెప్తా ఉన్నారు.
ఖచ్చితంగా దీన్ని పై స్థాయికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా మా రైతులకు న్యాయం జరిగే వరకు మాత్రం వదిలిపెట్టే లేదని మా అధిష్టానం ఆల్రెడీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకుంది. దానికి అనుకూలంగానే మేము కింది స్థాయి వరకు కూడా ప్రతి కార్యకర్త, ప్రతి లీడర్ కూడా అందరం వెళ్తాం. ఖచ్చితంగా రైతులకు ఇంట్లో ఎవరికి స్వలాభం ఏం లేదు, ఇంట్లో ఓన్లీ రైతులకు లాభం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు అందరం దీనికోసమై పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటాం.